ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామం అభివృద్ది చెందేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. కార్మికుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలు చారిత్రాత్మక సంస్కరణలని ఆంధ్రప్రదేశ్ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రాజస్థాన్లో ఖేలో ఇండియా విశ్వవిద్యాలయాల క్రీడా పోటీలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ముప్పై ఎకరాల ఆలయ భూమి పత్రాలను అధికారులకు అందజేస్తారు. అలాగే దేవాలయానికి సంబంధించిన నూతన రహదారికి శంకుస్థాపన చేస్తారు. ఉప ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా భద్రతా ఏర్పాట్లను ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ నిన్న సాయంకాలం పరిశీలించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈ ఉదయం ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారు. కార్యక్రమం అనంతరం ఆయన తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారని, అక్కడి నుంచి వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని హకీంపేటకు వెళ్లి సైనిక పాఠశాల నిర్మాణానికి భూమి పూజ చేస్తారని ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. అలాగే కొడంగల్ నియోజకవర్గంలోని ఎన్కేపల్లి గేటు సమీపంలో అక్షయపాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించనున్న మధ్యాహ్న భోజనం కిచెన్ షెడ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేయడంతో పాటు అక్కడే పలు అభివృద్ది పనులకు శంకుస్థాపన చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామం అభివృద్ది చెందేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా మేడికొండూరు, గుండ్లపాలెంలో రహదారి నిర్మాణాలకు కేంద్ర మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలకి హామీలు ఇచ్చారు. ఒకటి భవిష్యత్తు, రెండోది ఈ రాష్ట్రానికి సంపద సృష్టించగలను అనే ఒక నమ్మకంతో వాగ్దానాలు ఇచ్చారు. అంటే నెలకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా ఉన్నాం. ఈ రోజున ముప్పై ఐదు వేల కోట్లు దానికి పోతా ఉంది. అన్నదాత సుఖీభవకి ఇస్తా ఉన్నారు డబ్బులు, అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు పెట్టి అమరావతిలో దాదాపుగా వర్కులన్నీ కూడా చాలా స్పీడ్ గా స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా IT ఏ విధంగా తీసుకురావాలనే దాని మీద ఆలోచిస్తా ఉన్నాం.
బాలికల సాధికారతకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. పాఠశాల క్రీడా సమాఖ్య ఆధ్వర్యంలో విజయనగరంలో ఏర్పాటు చేసిన అండర్ పదిహేడు బాలికల రాష్ట్రస్థాయి ఖోఖో పోటీలను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు, క్రీడాకారులు క్రీడా స్ఫూర్తిని అలవర్చుకుంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చని తెలిపారు. గోవాలో యాభై ఆరవ అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం ఇఫీ ఉత్సవంలో భాగంగా నిన్న నిర్వహించిన పలు చలనచిత్ర ప్రదర్శనలు, సంగీత ప్రదర్శనలు సినీ ప్రియులను ఆకట్టుకున్నాయి. జాతీయ చలనచిత్ర వారసత్వ మిషన్లో భాగంగా జాతీయ చలనచిత్ర అభివృద్ది సంస్థ ఎన్ఎఫ్డీసీ ఫోర్ కే సాంకేతికతతో పునరుద్దరించిన పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటి మురళీవాలా చిత్రాన్ని ప్రదర్శించారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోనుంది. అలాగే నార్వేజియన్ చిత్రం సెంటిమెంటల్ వాల్యూ, బ్రెజిలియన్ చిత్రం I only rest in the storm వంటి చిత్రాలను ప్రదర్శించారు. ఇక ఇఫీ సంగీత విభాగమైన ఇఫిస్టా బ్యాటిల్ ఆఫ్ బ్యాండ్స్, సురోన్కా ఏకలవ్య, వాహ్ ఉస్తాద్ ప్రదర్శనలు సంగీత ప్రియులను ఆకట్టుకున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
దేశవ్యాప్తంగా కార్మికుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు నూతన కార్మిక చట్టాలు చారిత్రాత్మక సంస్కరణలని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. అమరావతిలో నిర్వహించిన పాతికేయుల సమావేశంలో మంత్రి నిన్న మాట్లాడుతూ కార్మికులు బలపడితేనే దేశాభివృద్ది సాధ్యమవుతుందని చెప్పారు. కార్మికుల గౌరవం, భద్రత, హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలియజేస్తూ,
కార్మిక సంస్కరణలో ఇరవై తొమ్మిది లేబర్ లాస్ని నాలుగు కోడ్స్గా విభజించడం జరిగింది. అందులో ముఖ్యంగా వేజెస్ కోడ్, అలాగే సామాజిక భద్రత కోడ్, అలాగే ఆక్యుపేషన్ సేఫ్టీ కోడ్, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల కోడ్ అనేది విభజించడం జరిగింది. వీటి వల్ల కార్మికులకి ఇటు ఆరోగ్యపరంగా, వేతనాల పరంగా అన్నిటికీ ఒక రక్షణ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఈ వేజెస్ యాక్ట్ వచ్చేటప్పటికి మహిళా కార్మికులు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే వివక్ష చూపించకుండా సమానమైన జీతాలు ఇవ్వాలనే విధంగా కూడా ఇందులో పొందుపరచడం జరిగింది.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో జరుగుతున్న పనులను ముఖ్యమంత్రి నిన్న పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరగనున్న గ్లోబల్ సమ్మిట్ కోసం రాష్ట ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని అన్నారు. సదస్సుకు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు హాజరవుతారని, వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం జంఝావతి రబ్బరు డ్యాంలో పడి ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. గల్లంతైన వారు శివిని గ్రామానికి చెందిన వారిగా గుర్తించామని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చర్యలు ముమ్మరం చేయాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. రాజస్థాన్లో ఖేలో ఇండియా విశ్వవిద్యాలయాల క్రీడా పోటీలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. రాజస్థాన్లోని జైపూర్, అజ్మీర్, ఉదయ్పూర్, జోధ్పూర్, బికనీర్, కోటా, భరత్పూర్ వంటి ఏడు నగరాల్లో ఈ క్రీడలు జరుగుతాయి. పన్నెండు రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో ఇరవై మూడు విభాగాల్లో క్రీడా పోటీలు నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వేల మంది అథ్లెట్లతో పాటు మొత్తం ఏడు వేల మందికి పైగా ఆయా ఈవెంట్లలో పాల్గొంటారు. ఈ సంవత్సరం విశ్వవిద్యాలయాల క్రీడా పోటీల్లో cycling, beach volleyball, canoeing, kayaking వంటి క్రీడలను మొదటిసారిగా ప్రవేశపెట్టారు. వాతావరణం. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆగ్నేయ బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో ఈరోజు వాయుగుండంగా బలపడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్సార్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
అలాగే తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామం అభివృద్ది చెందేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.